చార్ధామ్ యాత్రకి అసలు సీజన్ ఏంటండి ఇది?
ఇది సంవత్సరంలో ఆరు నెలలు మాత్రమే ఉంటుందండి బేసిక్గా.
ఢిల్లీ టు ఢిల్లీ ఎన్ని రోజులు చార్ధామ్ యాత్ర?
మొత్తం పదమూడు రోజులు ఉంటుందండి బేసిక్గా. సో
దానితోటి వెదర్ కండిషన్ కూడా మనకు పూర్తిగా భిన్నంగా ఉంటుంది మన కల్చర్కిను అక్కడ కూడా.
అన్ప్రిడిక్టబుల్ వెదర్ అండి అక్కడ.
వాళ్ళకి సంబంధించి ఏదైనా మెడికల్కి హెల్ప్ కావాలనుకోండి, అంటే ఎందుకంటే కొంచెం పెద్దవాళ్ళు ఉంటారు కదా, దానికి సంబంధించి మరి మనం మీరు ఏమైనా కేర్ తీసుకుంటున్నారా?
అవును. అక్కడ లోకల్ మెడికల్ ఫెసిలిటీస్ ఉన్నాయో అక్కడ మా టీమ్ ఎస్టాబ్లిష్ చేసి పెడతాం మేము ఆల్రెడీ. ఎందుకంటే ఇప్పుడు సీజన్ సిక్స్ మంత్స్ ఉంటుంది కదా, పీక్ టైం ఉంటుందో అక్కడ మా పర్మనెంట్ ఎంప్లాయీస్ని ప్రతి దాని దగ్గర పెడతాము. అంటే యమునోత్రి, గంగోత్రి, కేదార్నాథ్, బద్రీనాథ్ ప్రతి దగ్గర మా వాళ్ళు ఉంటారు.
What about food అండి? ఫుడ్ విషయంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటారు?
సేమ్ మన ఇంట్లో మన కూరలు పప్పు ఎట్లా వండుకుంటాం అంతే ఉంటుంది. హాట్ హాట్గా సర్వ్ చేస్తాము. ఎవ్రీ టైం ఫ్రెష్ ఫుడ్ తినిపిస్తాము, హైజీన్ ఫుడ్ తినిపిస్తాము.
ఎంటైర్ మన ట్రిప్ మొత్తం కూడా ఇదే బస్సు రన్ అవుతూ ఉంటుందండి, ఏదైతే మనం దేంట్లో అయితే వెళ్తామో అదే.
యా, అవునండి అవునండి.
పర్ సిట్టింగ్ ఎంతమంది వెళ్ళ వెళ్ళడానికి అవకాశం ఉంటుందండి?
ఇది యాక్చువల్గా ట్వంటీ ఫైవ్ నుంచి ట్వంటీ సెవెన్ సీటర్ బస్ ఉంటుందండి బేసిక్గా.
చార్ధామ్ యాత్రకు పర్ పర్సన్కి ఎంతవరకు ఖర్చు అవుతుందండి?
గోల్డ్ వచ్చేసి మా దగ్గర ఫార్టీ థౌసండ్ రూపీస్ ఉంటుందండి పర్ పర్సన్. ప్లాటినం వచ్చేసి ఫార్టీ ఎయిట్ థౌసండ్.
నమస్తే సుధాకర్ గారు.
Har Har Mahadev.
Sudhakar గారు, హిందూ టూర్స్ అని ఒక మంచి సంస్థని ఒక పదిహేను ఏళ్ళ క్రితం స్థాపించి ఎంతోమందికి అంటే ప్రస్తుత ఇదివరకు రోజుల్లోనండి ఒక వయసు అయిపోయిన తర్వాతే తీర్థయాత్రలు చేసేవారు. మన చిన్నప్పుడు నిజం చెప్పాలంటే మన అమ్మమ్మలు నాయనమ్మలు వీళ్ళంతా కూడా ఇంకా ఒక వయసు అయిపోయింది, ఈ కాశీ యాత్ర చేద్దాము లేకపోతే చార్ధామ్ యాత్రలు చేద్దాం అనుకునేవారు. కానీ నవ్వే డేస్ ఆ ఆలోచన మారిందండి. యంగ్స్టర్స్గా ఉన్నప్పుడే ఒక ఫార్టీస్లో ఉన్నప్పుడే వెళ్ళి చూసేయాలి అంటే కొంచెం హెల్త్ కండిషన్ బాగుంది అనుకున్నప్పుడే మనం అన్ని యాత్రలు చేసేయాలి, అన్ని చూసి వచ్చేసేయాలనే ఆలోచనకు వచ్చింది. తర్వాత పెద్దోళ్ళు కూడా అవేర్నెస్ వచ్చిందండి, మేము వెళ్ళాలి, చూడాలి, పలానా దేవుణ్ణి దర్శించుకోవాలి, పలానా యాత్ర చేయాలని. ఇలాంటి వారందరి కోసం మీరు హిందూ టూర్స్ అనే ఒక సంస్థని స్థాపించి దాని ద్వారా ఎంతో మందిని చార్ధామ్ యాత్రలని ఇలా రకరకాల యాత్రలకి పంపిస్తూ వాళ్ళ అన్ని అవసరాలు చూసుకుంటూ సక్సెస్ఫుల్గా ముందుకు సాగిపోతున్నారు. ముందుగా మీకు ధన్యవాదాలండి.
అంత భగవంతుడు.
ఇప్పుడు చార్ధామ్ యాత్ర సీజన్ మొదలైంది కదా, ముందు అసలు దాని గురించి మాట్లాడాలని చెప్పేసి నేను ఈ ఇంటర్వ్యూలో కూర్చున్నాను మీతో పాటు.
అవునండి.
చార్ధామ్ యాత్రకి అసలు సీజన్ ఏంటండి ఇది?
యాక్చువల్గా ఇది సంవత్సరంలో ఆరు నెలలు మాత్రమే ఉంటుందండి బేసిక్గా. సో ఈ సంవత్సరం వచ్చేసి ఏప్రిల్ ట్వంటీ ఎయిత్ నుంచి అక్టోబర్ ట్వంటీ థర్డ్ వరకు యాక్చువల్గా ఇప్పుడు సీజన్ అనేది ఉందండి.
అవును, ఓకే ఓకే. మన హిందూ టూర్స్ యొక్క ప్రత్యేకత ఏంటి అంటే చార్ధామ్ యాత్రకి మీరు ఎలాంటి కేర్ తీసుకుంటున్నారు?
అసలు ఏ ఏ యాత్రలు ఉన్నాయి మన ట్రావెల్స్ ద్వారా?
మన హిందూ టూర్స్లో మీరు భారతదేశంలో ఏ యాత్ర తీసుకున్నా, తీర్థయాత్ర తీసుకున్నా, ఈ హిందూ టూర్స్ అనే కంపెనీని నేను ప్రత్యేకంగా ఈ పిలిగ్రిమేజ్ టూర్స్ అంటే తీర్థయాత్రలకి మాత్రమే నేను డిజైన్ చేసి పెట్టాను యాక్చువల్గా.
ఉమ్.
సో నా నా ఇంటెన్షన్, నా ఎయిమ్ ఏంటంటే ఎవరైనా రేపు పొద్దున ఏదైనా తీర్థయాత్రకు వెళ్ళాలనుకుంటే వాళ్ళు ఏ మంత్లో వెళ్ళాలన్నా, ఏ యాత్రకు వెళ్ళాలన్నా, ఏ బడ్జెట్లో వెళ్ళాలన్నా వాళ్ళకి రెడీగా రెడీమేడ్ మెన్యూ లాగా నా ప్లాట్ఫామ్లో వాళ్ళు చూసుకొని వాళ్ళు బుక్ చేసుకొని వెళ్ళిపోయే విధంగా ఇప్పుడు మేము యాక్చువల్గా దాన్ని డిజైన్ చేస్తున్నాం.
ఓ సూపర్. ఉమ్. ఓకే.
ఇది యాక్చువల్గా ప్రాసెస్లో ఉంది.
ఆహా. ఆహా.
సో నేను ఈ హిందూ టూర్స్ అనే దాన్ని పెట్టడానికి రీజన్ ఏంటంటే, నాకు ఎప్పుడు ఒక ఎల్డర్లీ పీపుల్ అంటే ఒక ఏజ్ వయసు అయిపోయిన తర్వాత వాళ్ళే మైండ్లో తిరుగుతుంటారు ఎందుకంటే.
అవునవును.
సో ఏ ప్యాకేజ్ డిజైన్ చేసినా మా సంస్థ నుంచి ఎలా డిజైన్ చేస్తామంటే అది ఎల్డర్లీ ఫ్రెండ్లీ ఉండాలి. అంటే ఒక పెద్దవాళ్ళు టూర్కి వెళ్తే వాళ్ళకి ఫుడ్ దగ్గర నుంచి, అకామిడేషన్ దగ్గర నుంచి, ట్రాన్స్పోర్ట్ దగ్గర నుంచి, ఇంకా గైడెన్స్ దగ్గర నుంచి ప్రతిదీ కూడా వాళ్ళ సొంత పిల్లల్లాగా మేము వాళ్ళతో పాటు ఉండి వాళ్ళతో వాళ్ళంతా యాత్ర చేయించి మళ్ళీ వాళ్ళని జాగ్రత్తగా విడిచిపెట్టేలాగా మేము యాక్చువల్గా డిజైన్ చేసామండి.
ఉమ్. అవును. ఉమ్. Yes yes super సూపర్ కాన్సెప్ట్ అండి.
యా
ఎందుకంటే పిల్లలు లేకుండా కొంచెం పెద్దవాళ్ళే వెళ్తూ ఉంటారు. ఇంట్లో ఉన్న ఫెసిలిటీస్ కానీ లేకపోతే కేరింగ్ కానీ కూడా ఈ టూర్స్లో కూడా మీరు క్రియేట్ చేస్తున్నారంటే అద్భుతం కదా.
యా ఇంటెన్షన్ అదండి బేసిక్గా.
ఆహా.
ఇప్పుడు ఎంతోమంది పిల్లలు బిజినెస్లో బిజీ ఉంటారు, లేదా వాళ్ళ సొంత ఆఫీస్లో బిజీ ఉంటారు.
అవునవును.
వాళ్ళ పేరెంట్స్ తీసుకెళ్ళాలంటే అన్ని అన్ని డేస్, ఇప్పుడు పది రోజులు ఎనిమిది రోజులు వెళ్ళాలంటే వాళ్ళకి కుదరదు పాపం.
తీసుకెళ్ళలేకపోతారు పాపం.
సో మరి వాళ్ళందరూ తీసుకెళ్ళాలి కదా, వాళ్ళందరూ వెళ్ళి వాళ్ళ డ్రీమ్ ఏదైతే ఉందో, ఏదైతే యాత్రలు చేయాలనుకున్నారో వాళ్ళు ఎట్లా ఫుల్ఫిల్ చేసుకుంటారు?
అవును. అవునండి. ఉమ్. ఖచ్చితంగా.
తెలివిన వాళ్ళు వెళ్ళిపోతారు, బట్ లేని వాళ్ళకి మనం అయితే వాళ్ళకి సపోర్ట్ అండదండలా ఉండి వాళ్ళకి చేయాలి.
ఎస్ ఎస్ సో అన్ని ప్లేసెస్కి మీరు యాత్రల్ని కండక్ట్ చేస్తూ ఉన్నారండి?
చేస్తాం, అన్ని ప్లేసెస్కి చేస్తామండి బేసిక్గా.
ఓకే. ప్రెసెంట్ అయితే చార్ ధామ్ యాత్ర నడుస్తూ ఉంది కదా, దీనికి ఎట్లాగండి, ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది యాత్ర?
అవునండి. సి ఇప్పుడు మీరు అన్నట్టు అన్ని యాత్రల కన్నా చార్ ధామ్ యాత్ర డిఫరెంట్.
అవును.
ఎందుకంటే వేరే అన్ని ప్లేన్ ల్యాండ్స్ ఉంటాయి.
అవునండి.
ఓకే, సో ట్రాన్స్పోర్ట్ కానీ హోటల్ ఫెసిలిటీస్ కానీ అన్నీ చాలా ఈజీగా ఉంటాయి. చార్ ధామ్ యాత్ర వచ్చేసరికి చాలా డిఫరెంట్. అది హిల్ ఏరియా మొత్తం హిమాలయస్లో ఉంటుంది.
ఉమ్. అవును.
అది ఆరు నెలలు మాత్రమే నడుస్తుంది. ఆరు నెలల తర్వాత అంతా క్లోజ్ అయిపోతుంది.
అవును.
అంత ఫెసిలిటీస్ అంతా మనకి సిటీస్లో ఉన్నంత ఫెసిలిటీస్ అక్కడ ఉండవు బేసిక్గా.
అవునండి. అవునండి.
సో ఈ చార్ ధామ్ యాత్ర ఏంటంటే మేము ఈ సీజన్ టైంలో యాక్చువల్గా ఢిల్లీ నుంచి ఆపరేట్ చేస్తాం యాక్చువల్గా.
మ్హూ.
సో ఎవరైనా భారతదేశం నుంచి ఎక్కడి నుంచి వచ్చినా కానీ వాళ్ళు ఢిల్లీ వరకు వస్తే అక్కడ నుంచి మేము ప్యాకేజ్ని స్టార్ట్ చేసి బస్సులో వాళ్ళు తీసుకెళ్ళి జాగ్రత్తగా దగ్గరుండి అన్ని దర్శనాలు చేయించి మళ్ళీ ఢిల్లీలో డ్రాప్ చేస్తాము.
అక్కడి నుంచి ఓకే.
లేదు కొంతమంది వాళ్ళ హోమ్ టౌన్ నుంచి అంటే బెంగళూరు, హైదరాబాద్, చెన్నై ఇలాంటి ప్లేసెస్ నుంచి కూడా కావాలి అంటే కనుక అక్కడ నుంచి మేము విత్ ఫ్లైట్ ఫెసిలిటీ కూడా వాళ్ళకి ఇస్తాం.
ఓకే. ఎన్ని రోజులండి యాత్ర? ఢిల్లీ నుంచి మాట్లాడుకుందాం మనం. ఢిల్లీ టు ఢిల్లీ ఎన్ని రోజులు చార్ ధామ్ యాత్ర?
ఇది మొత్తం పదమూడు రోజులు ఉంటుందండి బేసిక్గా. ఈ పదమూడు రోజులు ఎందుకంటే మేము బేసిక్గా డిజైన్ ఎలా చేస్తామంటే బాడీ ఎనర్జీని మేము స్టడీ చేస్తాం. ఓకే, అంటే ఒక ఒక వయసు అయిపోయిన వాళ్ళు వస్తే వాళ్ళని ఉరుకులు పరుగుల్లాగా తీసుకెళ్లడం చాలా వాళ్ళ స్ట్రెయిన్ అయిపోతారు బాగా. ఒక టూ డేస్ త్రీ డేస్ తర్వాత వాళ్ళకి బాడీ ఎక్కువ స్ట్రెయిన్ అయిపోతుంది. సో దాన్ని బాగా అర్థం చేసుకొని ఎక్కడ స్టాప్ ఇవ్వాలి, ఎక్కడ రెస్ట్ ఇవ్వాలి, ఫుడ్ ఎట్లా తీసుకోవాలి, అండ్ ఎక్కడ మనము పరిగెత్తాలి, పరిగెత్తిన తర్వాత రెస్ట్ ఎట్లా తీసుకోవాలి, అది బ్యాలెన్స్ చేసుకుంటూ దాన్ని మేము పదమూడు రోజులు పొడిగించి వాళ్ళకి ఎట్లా చేస్తామంటే వాళ్ళ యాత్ర అయిపోయిన తర్వాత మళ్ళీ రిటర్న్ ఢిల్లీకి వస్తే వాళ్ళు సేమ్ ఎనర్జీని మెయింటైన్ చేస్తారు.
రైట్, అది ఇంపార్టెంట్. సూపర్.
అది ఆ- ఆ ఇంటెన్షన్ చేస్తాం. ఎందుకంటే ఇట్లాంటి యాత్రలు చేసి వచ్చిన తర్వాత ఇంట్లో ఇంటికి వచ్చిన తర్వాత వారం రోజులు హెల్త్ పాడైపోయి ఉండడము అట్లాంటి కాన్సెప్ట్ మా దగ్గర ఉండదు.
ఓకే.
సో ఆ ఎనర్జీని మేము మెయింటైన్ చేస్తూ వాళ్ళని హ్యాపీ హ్యాపీగా అన్ని దర్శనాలు దగ్గరుండి చేపించి మళ్ళీ ఇచ్చి పెడతాం అనమాట.
దానితో వెదర్ కండిషన్ కూడా మనకు పూర్తిగా భిన్నంగా ఉంటుంది మన కల్చర్ కిను అక్కడ కూడా కదండి.
అన్ప్రిడిక్టబుల్ వెదర్ అండి అక్కడ.
ఆ, చెప్పలేము.
ఒక్కోసారి- ఆ, ఒకసారి వర్షం పడుతుంది, ఒకసారి ఎండ కొడుతుంది, చలి ఎక్కువ అవుతుంది.
ఆ, ఓకే అవును అవును
సో ఇట్లాంటి అన్ అన్ప్రెడిక్టబుల్ వెదర్ ఉంటుంది అక్కడ.
ఓకే.
అవునండి.
వాళ్ళకి సంబంధించి ఏదైనా మెడికల్ కి హెల్ప్ కావాలనుకోండి, అంటే ఎందుకంటే కొంచెం పెద్దవాళ్ళు ఉంటారు కదా, దానికి సంబంధించి మరి మనం మీరు ఏమైనా కేర్ తీసుకుంటున్నారా?
అవునండి. మా దగ్గర ఆన్లైన్ డాక్టర్ సపోర్ట్ అయితే twenty four by seven available ఉంటుందండి. ఏ ఇష్యూ వచ్చినా కానీ మా డాక్టర్ అవైలబుల్ ఉంటారు. ఏదైనా ప్రాబ్లమ్ వచ్చినా వాళ్ళు కాల్ చేస్తే ఇమీడియట్గా వాళ్ళకి సొల్యూషన్ చెప్తారు. అది కాకుండా ఇంకా ఏమైనా అయినా కానీ అక్కడ లోకల్ మెడికల్ ఫెసిలిటీస్ ఉన్నాయో అక్కడ మా టీమ్ ఎస్టాబ్లిష్ చేసి పెడతాం మేము ఆల్రెడీ. ఎందుకంటే ఇప్పుడు సీజన్ సిక్స్ మంత్స్ ఉంటుంది కదా, ఎప్పుడైతే పీక్ టైం ఉంటుందో అక్కడ మా పర్మనెంట్ ఎంప్లాయీస్ని ప్రతి ఆ, ధామ్ దగ్గర పెడతాము.
అవును
అంటే యమునోత్రి, గంగోత్రి, కేదార్నాథ్, బద్రీనాథ్ ప్రతి దగ్గర మా వాళ్ళు ఉంటారు. We deploy them, అక్కడే ఉండిపోతారు వాళ్ళు.
ఓకే. ఓకే
సో ఉండి వాళ్ళకి ఇంకా యాక్సెస్ ఈజీగా తెలుస్తుంది. ఏమైనా ఇష్యూ వచ్చినా కానీ వాళ్ళు ఇమీడియట్ గా రెస్పాండ్ అయ్యి వాళ్ళని తీసుకెళ్ళడం అంటే అట్లా అనేది జరుగుతుందండి.
అవును అవును ఓకే. ఎనీ టూర్ అండి, అది విజ్ఞాన యాత్ర అయినా, వినోదయాత్ర అయినా, ఆధ్యాత్మిక యాత్ర అయినా కొన్ని విషయాలు ముందుగా మనం మాట్లాడుకుంటూ ఉంటాం.
అవును అవునండి.
ఒకటి ఫుడ్, రెండు వెదరు, తర్వాత అక్కడుండే హోటల్ ఫెసిలిటీస్.
ఉమ్. ఉమ్,
మెయిన్ ముఖ్యంగా మనం చూసుకునేది కొంచెం పెద్దవాళ్ళమైనా పిల్లలమైనా కూడా హోటల్స్ ఎలా ఉంటాయి, మనం ఉండేలాగా ఉంటాయా, వీటి విషయంలో మీరు ఏమైనా కేర్ తీసుకుంటా ఉంటారు?
ఉమ్. సి ప్రతి సంవత్సరం అండి మేము ఏం చేస్తామంటే ఈ హోటల్స్ మేము కన్ఫర్మ్ చేసే ముందు, ఈ ప్యాకేజ్ లాంచ్ చేసే ముందు ప్రతి హోటల్కి వెళ్తాము, వెరిఫై చేస్తాము. అది అంతా వెల్ మెయింటైన్ ఉందా లేదా, క్లీన్గా ఉందా లేదా, వాష్రూమ్స్ ఉందా లేదా, లేదా ఇంకా గీజర్ గీజర్ ఫెసిలిటీ ఉందా లేదా, ఇవన్నీ పక్కా ఎన్ష్యూర్ చేసుకొని మాత్రమే క్లయింట్కి ఇస్తాము.
గీజర్ మెయిన్. ఓకే.
అండ్ ఒక రూమ్కి ఇద్దరిని మాత్రమే ఇస్తాం బేసిక్గా.
ఇదొక మెయిన్ సమస్య అండి. ఎందుకంటే నలుగురు ఐదుగురిని కలిపేసి ఒక రూమ్ లో పెట్టేస్తారు.
అవును.
వీళ్ళు పడుకునే టైం, వాళ్ళు లేచే టైం, లేకపోతే వీళ్ళు ఏదో బయటకు వెళ్ళాలనుకుంటారు, వాళ్ళకి ఏదో డిస్టర్బెన్స్, అలాంటి ఇష్యూస్ కూడా ఉంటాయి కదా.
ఉమ్, ఉమ్.
మీరు ఎలాంటి కేర్ తీసుకుంటున్నారు హిందూ టూర్స్ ద్వారా?
ఇది బాగా జరుగుతుందండి యాక్చువల్ మార్కెట్ లో.
అవును.
కాస్ట్ పడేయడం కోసము, కాస్ట్ తక్కువ చేయడం కోసం ఒక్కో రూమ్ లో నలుగురిని ఐదుగురిని అట్లా ఇస్తారు బేసిక్ గా.
ఆ, అవును
సో దీనివల్ల ప్రాబ్లం ఏమవుతుందంటే అండి, అక్కడ మనం ఆడ్ టైమింగ్స్లో దర్శనాలకు వెళ్తాం. అంటే morning one o'clock two o'clock లేచి దర్శనానికి వెళ్ళిపోవడం అవుతుంది. సో మనకు ఆ రొటీన్ కాదు, two o'clock three o'clock లేచి రొటీన్ కాదు.
అవును.
సో ఆ టైంలో లేచి మన నేచర్ కాల్స్, అదే మన కాలకృత్యాలన్నీ కంప్లీట్ చేసుకుని వెళ్ళడం అంటే చాలా కష్టం అవుతుంది.
అవును.
అది ఒక రూమ్ నలుగురు ఉండి ఒకే బాత్రూమ్ ఉందనుకోండి, ఇంకా కష్టం అవుతుంది, వాళ్ళకి లేట్ అవుతుంది.
ఇంకా కష్టం, ఇవన్నీ ప్రాక్టికల్ ఇబ్బందులండి.
సో అట్లా అట్లా మేము పెద్దవాళ్ళని సఫర్ చేయలేము. ఎందుకంటే వెళ్ళేది మనము ప్లెజెంట్నెస్ గురించి, అంటే హాయిగా దేవుని దర్శనం చేసుకోవడానికి వెళ్తాం తప్ప మనశ్శాంతిగా.
అంతే కదా, మనశ్శాంతిగా.
మన బాడీ సరిగ్గా లేకుండా, మన కాలకృత్యాలు సరిగ్గా కంప్లీట్ కాకుండా, ఏదో మెంటల్గా స్ట్రెస్తో అట్లా దేవుడి దగ్గరికి వెళ్ళి అంత పీస్ఫుల్గా మనం దర్శనాలు చేసుకోలేము.
అవునవును. సూపర్. ఎంత కీన్ పాయింట్ మీరు చెప్తున్నారంటే నిజంగా చాలా అవసరం అండి. సో దాని విషయంలో కేర్ తీసుకుంటారా?
ఎగ్జాక్ట్లీ. బై డిఫాల్ట్గా మేము టూ మెంబర్స్కి ఇచ్చి, మాక్సిమం ఇంకొకరు కావాలంటే ఇంకో త్రీ మెంబర్స్కి ఇచ్చి చేస్తాం. ఎందుకంటే మా ఎగ్జిక్యూషన్ ఈజీగా ఉండాలి, ఫాస్ట్ ఫాస్ట్గా వాళ్ళు రెడీ కావాలి, అందరు ఫాస్ట్గా వస్తే అందరు టైంకి బయలుదేరాలి, దర్శనం చేసుకుని మళ్ళీ ఫాస్ట్గా వచ్చేసారనుకోండి రెస్ట్ తీసుకోవచ్చు హాయిగా. లేదనుకోండి ట్రాఫిక్ జామ్లో ఇరికిపోతారు. ఇంకా లేట్ అయింది అనుకోండి, వెళ్ళడం లేట్ అయితే ఒక్క five minutes ten minutes late అయితే ఒక నాలుగు వందల వెహికల్స్ మూడు వందల వెహికల్స్ ముందుకు వెళ్ళిపోతాయి.
అవును. అవునవును.
సో అంత పీక్ ఉంటుంది అనమాట. సో అది మేము బ్యాలెన్స్ చేస్తూ ఏ టైంకి లెగాలి, ఏ టైం కల్లా మనం రెడీ ఉండాలి అని మా కస్టమర్ డోర్ నాక్ చేసి మరి లేపి వాళ్ళని రెడీగా తీసుకెళ్ళి అక్కడ తీసుకొని వస్తాం అనమాట.
అవునవును. ఓకే.
సో అక్కడ మైన్యూట్ మైన్యూట్ థింగ్స్ కూడా మేము చాలా చాలా కేర్ తీసుకుంటాం అనమాట.
కేర్‌గా తీసుకు ఓకే. What about food అండి? ఫుడ్ విషయంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటారు? ఎందుకంటే మన సౌత్ ఇండియన్స్‌కి మన ఫుడ్ తిన్నంతగా నార్త్ ఇండియన్ ఫుడ్‌కి మనం చేయలేకపోతాం. అడ్జస్ట్ కాలేకపోతాం. దాన్ని ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారు?
చాలా మంచి క్వశ్చన్ అడిగారు. యాక్చువల్గా పెద్దవాళ్ళు వదిలేసేయండి, ఈవెన్ యూత్ కూడా.
ఆ!
ఇప్పుడు నేను నా నా ఏజ్ వాళ్ళు కూడా ఒక నాలుగు రోజులు ఐదు రోజులు ఇంటి నుంచి బయటికి వెళ్ళి బయట ఎక్కడ టూర్కి తిరిగేసి వచ్చి ఇంటికి వచ్చిన తర్వాత కంపల్సరీగా నేను పప్పన్నము ఆవకాయ తినాల్సిందే,
ఆ! వల్ల కానే కాదు. అంతేనండి. ఇంకోటి చెప్పనండి, పప్పు వండుకోవటానికి లేట్ అయితే వేడి వేడిగా అన్నం వండుకొని అంత పచ్చడేసుకొని, ఇంత నెయ్యేసుకొని తినేస్తాం మనం.
తినేస్తాం.
హ్మ్. అది చాలు మనకనిపిస్తది.
సో అది మనకు సాటిస్ఫాక్షన్ ఇస్తుంది. ఎందుకు మనకు చిన్నప్పటి నుంచి మనకు అలవాటు అయి ఉంది, ఆ ఫుడ్కి మనం అలవాటు పడి ఉన్నాం.
అవును.
ఎంత లగ్జరీ మనకు అవసరం లేదు, మన ఇంటి వంట మనం తింటే అది అంతకన్నా సంతోషం లేదు.
అవునండి. అవునండి.
అట్లాంటిది పదమూడు రోజులు మన పెద్ద ఏజ్ వాళ్ళు వాళ్ళు మన యాభై అరవై సంవత్సరాల నుంచి అదే ఫుడ్ తింటున్న వాళ్ళు వాళ్ళు ఎప్పుడైనా బయటికి వెళ్తే వాళ్ళకి ఫుడ్ మన ఫుడ్ లేకపోతే ఎంత ఇబ్బంది అవుతుందో మీరు ఒక్కసారి ఆలోచించండి.
అందులో అందరూ కూడా ఏదో మెడిసిన్స్ ఏసుకునే వాళ్ళే అయ్యుంటారు.
ఎగ్జాక్ట్లీ.
ఆ!
సరైన ఫుడ్ తినకుండా స్టమక్ ప్రాబ్లం అయిపోయి ఇప్పుడు ఏమే జనరల్గా ఏమవుతుందంటే ఏ నార్త్ ఇండియన్ ఫుడ్ తినేస్తాంలే, ప్యాకేజ్ తక్కువకు వస్తుంది తీసేసుకుందాంలే అని అనుకుంటారు చాలామంది.
చాలా ఇబ్బంది పడతారు. అవునవును.
ఏముందిలే పది రోజులు మనం అడ్జస్ట్ చేసుకోలేమో అంటారు. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత డిఫరెంట్ డిఫరెంట్ అంటే హైజీన్ ఇష్యూ ఉంటుంది మెయిన్. అంత హైజీన్గా ఫుడ్ కుక్ చేస్తారా లేదా, దాబాలో తినాలి, బయట తినాల్సి వస్తుంది, మైదా ఎక్కువ ఉంటుంది, అండ్ ఆ తిన్న ఫుడ్ మనకి చప్ చప్పగా ఉంటుంది, తిన్నా అది అరగదు.
అరగదు. ఆ! చప్పకుంటుంది. అవును.
సో అంత పెయిన్ఫుల్ మనం ఎందుకు ఆ పెయిన్ఫుల్ దర్శనాలు ఎందుకు తీసుకోవాలి మనం?
ఎందుకు తీసుకోవాలి? ఆ! ఇప్పుడు మెయిన్ అవును. మెయిన్ ప్రాబ్లమ్ ఏంటంటే వెదర్ చేంజ్ ఉంటుందండి. డ్రాస్టిక్ చేంజ్ ఉంటుంది.
అవును,
ఫుడ్ కూడా బాగోకపోతే భలే డిసప్పాయింట్ అవుతామండి, మాటల్లో చెప్పలేము మనము.
డిసప్పాయింట్ అవుతారు.
సో వీటి విషయంలో మీరు పూర్తిగా జాగ్రత్తలు తీసుకుంటా ఉన్నారు.
చేస్తాము. మా సైడ్ నుంచి ఇక్కడ నుంచే సౌత్ ఇండియన్ కుక్స్ వెళ్తారు.
మ్హూ.
మన ఇంట్లో వండినట్టుగా భోజనం పెడతారు.
మ్హూ.
ఏదో పెద్ద మెన్యూ, వైడ్ మెన్యూ మాదేం ఉండదు. సేమ్ మన ఇంట్లో మన కూరలు, పప్పు ఎట్లా వండుకుంటాం అంతే ఉంటుంది.
అది చాలండి.
హాట్ హాట్గా సర్వ్ చేస్తాము. ఎవ్రీ టైం ఫ్రెష్ ఫుడ్ తినిపిస్తాము, హైజీన్ ఫుడ్ తినిపిస్తాము.
మ్హూ.
ఇంకా వాళ్ళకి వాళ్ళకి ఇంకా ఇప్పుడు హోటల్ అన్నారు మీరు, హోటల్ విషయంలో టెన్షన్ లేదు, ఫుడ్ విషయంలో టెన్షన్ లేదు, ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ టెన్షన్ లేదు.
ఓకే. మ్.
హాయిగా వాళ్ళ దర్శనాల పైనే ఫోకస్ పెట్టాలి, మిగతా టెన్షన్ అంతా మా పైన వదిలేసేయాలి.
రైట్.
సో ఆ విధంగా మేము చేస్తామండి.
తర్వాత టూర్స్ ఇట్లా ట్రావెల్స్ ద్వారా వెళ్తే ఇంకొక చిన్న ఇష్యూ వింటూ ఉంటామండి. వాళ్ళు చెప్పిన టయానికి వెళ్ళిపోవాలి, చెప్పిన టయానికి వచ్చేయాలి, మనల్ని కొంచెం పీస్ఫుల్గా చూడనివ్వరు, షాపింగ్ చేయటానికి అంత టైం ఉండదు అట్లా చెప్తూ ఉంటారు. దీనికి ఏదన్నా అంటే కొంచెం అక్కడ దాకా వెళ్ళాము, ఆ చుట్టూ ఉన్న ఏదో కాస్త చూడాలనిపిస్తుంది. ఇన్ జనరల్ ఆడవాళ్ళకైతే ఆ షాప్స్ ముందు కొననివ్వండి, కొననివ్వక పోనివ్వండి, అదంతా చూడాలి అట్లా ఉంటుంది.
అవును.
సో ఆ టైమింగ్స్ అవి ఎట్లా మేనేజ్ చేస్తారు మరి
ఇప్పుడు ఈ సెగ్మెంట్లో అండి, వేరే విషయం, వేరే యాత్రల కన్నా కంపేర్ చేస్తే ఈ సెగ్మెంట్లో ఏంటంటే మీకు పెద్దగా షాపింగ్ చేసేది ఏమి ఉండదు చార్ధామ్లో.
చార్ధామ్లో? ఆహాహా.
మీకు షాపింగ్ ఎక్కడ రిటర్న్లో వచ్చేటప్పుడు రిషికేష్లో మేము మీకు టైం ఇస్తాము, అట్లా ఉంటుంది. కానీ ఇక్కడ ఏంటంటే అక్కడ ఇస్తాం డెఫినెట్గా.
ఎక్కడ అవకాశం ఉంటుందో అక్కడ ఇస్తామంటారు.
ఇప్పుడు చార్ధామ్ యాత్రలో ఈ మెయిన్ టెంపుల్స్ కాకుండా వేరే టెంపుల్స్ ఉంటాయి చుట్టుపక్కల. ఇప్పుడు శివ గుఫ ఉంటుంది, విశ్ కాశీ విశ్వనాథ్ టెంపుల్ అని ఉంటుంది, ఇవి చిన్న చిన్న టెంపుల్స్ ఉంటాయి. అవి కూడా మేము కవర్ చేపిస్తాం, టైం ప్రకారంగా అవన్నీ కవర్ చేసుకుంటూ తీసుకెళ్తుంటాం మేము.
ఓకే ఓకే.
సో అది ఇబ్బంది లేదు. బట్ షాపింగ్ విషయం వచ్చేసరికి అండి, ఇక్కడ మీకు అంత గ్రేట్ షాపింగ్ లాగా అయితే ఏం ఉండదు బేసిక్గా.
అంత చేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఎంటైర్ మన ట్రిప్ మొత్తం కూడా ఇదే బస్సు రన్ అవుతూ ఉంటుందండి, ఏదైతే మనం దేంట్లో అయితే వెళ్తామో అదే.
యా, అవునండి అవునండి.
పర్ సిట్టింగ్ ఎంతమంది వెళ్ళ వెళ్ళటానికి అవకాశం ఉంటుందండి?
ఇది యాక్చువల్గా ట్వంటీ ఫైవ్ నుంచి ట్వంటీ సెవెన్ సీటర్ బస్ ఉంటుందండి బేసిక్గా. So full condition vehicle, verified vehicle అన్ని.
Full conditioned.
బస్సు కండిషన్ లేకపోతే ఫస్ట్ గవర్నమెంట్ అప్రూవ్ చేయదు.
అవునవును.
సో అక్కడ ఫిట్నెస్ వాళ్ళు తీసేసి, I mean they don't allow the bus. So మేము బస్ తీసుకున్నామంటే అది ఫిట్నెస్ ఉంటేనే అది ముందుకు వస్తుంది, లేకపోతే రాదు.
హుహుహు. అవును అవును.
సో దాంతో పాటు గైడ్ కంపల్సరీ ఒక బస్కి మేము ఒక గైడ్ పెడతాం. ఆ గైడ్తో పాటు మళ్ళీ ప్రతి లొకేషన్లో ఇంకో గైడ్ కూడా ఉంటాడు, లోకల్ గైడ్స్ కూడా పెడతాం మేము.
లోకల్ గైడ్స్ కూడా ఉంటారా?
వాళ్ళు కూడా మన మన లాంగ్వేజ్ తెలుగు స్పీకింగ్ గైడ్స్ పెడతాం మేము, తెలుగు లేదా తమిళ్ కానీ కన్నడ కానీ వాళ్ళని పెడతాం బేసిక్గా.
ఆహా. ఎవరుంటే వాళ్ళకి.
సో that coordination, వాళ్ళు అక్కడ నుంచి ఈ లొకేషన్కి వచ్చే లోపల ఇక్కడ అన్ని థింగ్స్ రెడీ పెట్టేసి వాళ్ళు వచ్చి రాగానే రిసీవ్ చేసుకొని వాళ్ళు చేయించుకొని, అండ్ ఇక్కడ లోకల్ న్యూస్ అంతా బాగా తెలిసి ఉంటుంది వాళ్ళకి.
ఆ. అవునవునవును.
సో అట్లా మేము ఎగ్జిక్యూషన్ అనేది పగడ్బందీగా చేసుకుంటూ వెళ్తాం అన్నమాట.
ఆ.
దానివల్ల క్లయింట్కి ఇక్కడ కూడా కొంచెం కూడా వాళ్ళకి ఇబ్బంది అనేది అనిపించదు అనమాట.
ఇబ్బంది అనిపించింది. ఈ చార్ధామ్ యాత్రకి పర్ పర్సన్కి ఎంతవరకు ఖర్చు అవుతుందండి?
సి మా దగ్గర రెండు ప్యాకేజెస్ ఉంటాయండి యాక్చువల్గా. ఒకటి స్టాండర్డ్ ప్యాకేజ్ అండ్ ఒకటి డిలక్స్ ప్యాకేజ్ అనమాట. అంటే దాన్ని మేము గోల్డ్ ప్యాకేజ్ ఇంకా ప్లాటినం ప్యాకేజ్ లాగా పెట్టాము. ఎందుకంటే ఎవరి బడ్జెట్ ప్రకారంగా వాళ్ళు చూస్ చేసుకొని వెళ్ళొచ్చు అని చెప్పి. గోల్డ్ వచ్చేసి మా దగ్గర ఫార్టీ థౌసండ్ రూపీస్ ఉంటుందండి పర్ పర్ పర్సన్.
మ్హూ.
ప్లాటినం వచ్చేసి ఫార్టీ ఎయిట్ థౌసండ్. ఈ కాస్ట్ వచ్చేసి ఢిల్లీ నుంచి ఢిల్లీ వరకు మేము డిజైన్ చేసి పెట్టామన్నమాట.
ఓకే.
సో ఢిల్లీ వరకు ఎట్లా వచ్చినా ఇండియాలో డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్ నుంచి అందరూ వస్తారు. వచ్చిన తర్వాత అక్కడ పికప్ చేసుకొని మేము మళ్ళీ వాళ్ళని ఢిల్లీలో డ్రాప్ చేసేంత వరకు మాదే ఉంటుందండి బాధ్యత.
సూపర్ సూపర్. ఇప్పుడు n number of tours and travels మనకి బయట అందుబాటులో ఉన్నాయి. ఒక యాత్ర చేయాలి, ఒక ఆధ్యాత్మిక చార్ధామ్ యాత్రకు వెళ్ళాలి అనుకునే వాళ్ళు ముందుగా అసలు ఎలాంటి టూర్స్ని చూస్ చేసుకోవాలంటారు?
సో ఒకటే నేను అందరికీ రిక్వెస్ట్ ఏం చేస్తానంటే, చార్ధామ్ యాత్రని నార్మల్ యాత్రలాగా కంపేర్ చేయొద్దు. ఎందుకంటే ఇది కొంచెం డిఫికల్ట్ యాత్ర. సో ఎస్పెషల్లీ పెద్దవాళ్ళు వెళ్ళినప్పుడు మాత్రం ఇంకా ఎక్కువ కేర్ తీసుకోవాలి. ఎప్పుడైనా సరే ఇట్లాంటి యాత్రలకు వెళ్ళినప్పుడు మెయిన్గా మనం చూడాల్సింది అంటే మనకు పర్సనల్ కేర్ ఉందా, రైట్?
రైట్.
మనకి ఉండబోయే హోటల్స్, ఎందుకంటే ఎంతో అలసిపోయి వస్తాం. వచ్చిన తర్వాత కొంతమంది అంటారు ఏ ఎట్లాంటి హోటల్ అయినా ఏముంది పడుకోవడానికే కదా అంటారు. కాదు, హోటల్ రూమ్కి వచ్చిన తర్వాత ఆ మెంటల్ పీస్ మనకు ఉండాలి, ఆ క్లీన్లీనెస్ మనకు ఉండాలి. సో మంచి హోటల్స్ తీసుకుంటున్నామా లేదా, దానికి వాష్రూమ్ ఫెసిలిటీ బాగుందా లేదా, గీజర్ ఫెసిలిటీ అన్నీ బాగున్నాయా లేదా, అండ్ ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ ఎట్లా ఇస్తున్నాము అంటే ఈవెన్ మైన్యూట్ థింగ్ అంటే లెగ్ స్పేస్ కూడా మనం కన్సిడర్ చేస్తాం బేసిక్గా. సో ఒక సీట్కి సీట్కి మధ్య లెగ్ స్పేస్ పెద్దవాళ్ళకి తక్కువ ఉంటే వాళ్ళకి మళ్ళీ మోకాళ్ళ నొప్పులు వస్తాయి.
ఆహా!
So అది కూడా మేము కేర్ తీసుకుంటాం.
okay. సూపర్.
సో అట్లా అంటే వేరే ఎక్కడ చూస్ చేసుకున్నా కానీ ఈ ఇవన్నీ ఉన్నాయా లేవా, food main food, South Indian food మనకి మన హోమ్ టౌన్ ఫుడ్ మనకి తినిపిస్తున్నా లేదా, అంటే వాళ్ళకి అనుగుణంగా ఉందా లేదా అని చూసుకొని తర్వాతనే మనం మరీ అడిగి మరీ తీసుకోవాలి.
ఫుడ్ ఒకటి. అవును. ఓకే.
అట్లా ఏంటంటే మనకి పీస్ఫుల్ అయిపోతుంది, ఎక్కడ టెన్షన్ ఉండదు, ఆ భగవంతుని మీద మన ఫోకస్ ఉంటుంది తప్ప ఏ అరే ఇది బాగాలేదు అది బాగాలేదు అనుకున్నా ఉంటే ఆ పీస్ అనేది పోతుంది.
ఓకే. అది <chuckles> అదేనండి. అదే.
సో అది మనం చాలా బాగా కేర్ తీసుకొని తీసుకోవాల్సి వస్తుంది,
ఒక రూపాయి ఎక్కువైనా కూడా ఫెసిలిటీస్ మాత్రం చూసుకోవాలి.
కంపల్సరీ చూసుకోవాలండి.
తర్వాత ఇంకొకటండి, థర్టీన్ డేస్ ట్రావెల్ చేయటం కదా, బట్టల విషయం ఎట్లాగండి? అంతవరకు మనం తీసుకెళ్లాల్సిందేనా, అన్ని బట్టలు క్యారీ చేయాల్సిందేనా, లేకపోతే అక్కడ ఏమైనా వాషింగ్కి హోటల్స్లో అవకాశం ఉంటుందా?
కొన్నిటి దగ్గర లాండ్రీ సర్వీసెస్ ఉంటాయండి హోటల్స్, ఆ హోటల్స్లో ఉంటాయి లాండ్రీ సర్వీసెస్, బట్ గ్యారంటీడ్ కాదు.
లాండ్రీ ఉంటుందా?
ఎందుకంటే they are not the metropolitan cities or even two tier one tier cities కూడా కావు అవన్నీ.
అవును. Of course.
కొన్ని హోటల్స్లో ఫెసిలిటీ ఉంటుంది. బట్ ఈ లగేజ్ అనేసరికి అందరూ ఈ చార్ధామ్ యాత్ర అనేసరికి ఇంత పెద్ద లగేజ్ తీసుకొని వచ్చేస్తారు బేసిక్గా.
అవునండి.
ఇప్పుడు ఇప్పుడు సిచ్యువేషన్ చేంజ్ అయిపోయింది యాక్చువల్గా. అంటే మరి అప్పట్లాగా కోల్డ్నెస్ ఏం లేదు. మనం ఎక్కువ కోల్డ్ ఉండేది ఎక్కడ అంటే కేదార్నాథ్లో ఎక్కువ కోల్డ్ ఉంటుంది, బద్రీనాథ్లో ఎక్కువ కోల్డ్ ఉంటుంది. మిగతా అంతా మనం నార్మల్గా ఇప్పుడు టెంపరేచర్ ఎట్లా ఉందో మన సిటీస్లో అట్లాగే ఉంటుంది బేసిక్గా.
ఓకే. ఓకే.
అది అది ఇంకా
సో దాన్ని కూడా కొంచెం వచ్చేవాళ్ళు దృష్టిలో ఉంచుకోవాలి కదండి.
ఉంచుకోవాలి,
పెద్ద పెద్ద లగేజ్ తెచ్చేస్తే ఇబ్బంది పడిపోతారు.
ఇబ్బంది పడతారండి. అండ్ మేము ఎట్లా లగేజ్ ఎట్లా ప్లాన్ చేస్తామంటే ఒక సిక్స్ డేస్కి సరిపడా లగేజ్ ఒక బ్యాగ్లో, ఇంకో సిక్స్ డేస్కి సరిపడా లగేజ్ ఇంకో బ్యాగ్లో పెడతాము. పెట్టిన తర్వాత అట్లా లగేజ్ని మేము మేనేజ్ చేసుకుంటూ ఫస్ట్ లగేజ్ని ముందు ప్యాక్ చేసి పెట్టేసి దాన్ని మనం టచ్ చేయమన్నమాట ఫస్ట్ సిక్స్ డేస్. సో ఇట్లా బ్యాలెన్స్ చేసుకుంటూ తీసుకెళ్తాం బేసిక్గా. దానివల్ల ఏంటంటే వాళ్ళకు కూడా కంఫర్ట్ ఉంటుంది, ఊరికే ఊరికే మోయడం అవన్నీ కుదరకుండా.
లాగటం. అవునవునవును. సో చిన్న చిన్న విషయాలను కూడా చాలా కీన్గా అబ్జర్వ్ చేస్తూ చేస్తున్నారు.
ఎగ్జాక్ట్లీ అండి, ఎగ్జాక్ట్లీ.
రైట్ అండి, చాలా మంచి విషయం.
యా,
ఎందుకంటే ప్రతి ఒక్కరికి చార్ధామ్ యాత్ర చేయాలని ఒక కోరిక ఉంటుందండి.
అది నెరవేర్చుకోవాలంటే ఎట్లా వెళ్ళాలి, ఎక్కడ ఉండాలి, ఏం తినాలి, ఇలాంటి క్వశ్చన్స్ అన్నీ వస్తూ ఉంటాయి. వీటన్నిటికీ కరెక్ట్ సొల్యూషన్ దొరికిందనుకోండి, ప్రతి ఒక్కరూ కూడా కన్సల్ట్ చేస్తారు.
అవునండి.
సో ఎవరైనా ఇప్పుడు ఈ యాత్ర చేయాలనుకునేవారు మరి కింద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేస్తే మన ఆఫీస్ అసిస్టెంట్స్ మాట్లాడతారా?
యా, ఎనీ టైం ఆ టైం సపోర్ట్ ఉంటుందండి.
Okay,
So morning ten o'clock నుంచి ఈవినింగ్ ఎయిట్ ఓ క్లాక్ వరకు ఎనీ టైం వాళ్ళు కాల్ చేయొచ్చు. మా టీం ఎప్పుడు అవైలబుల్ ఉంటుందండి.
ఓకే, డీటెయిల్స్ తీసుకోవచ్చు. రైట్ అండి.
వాట్సాప్లో కూడా మేము అవైలబుల్ ఉన్నాం, ఆ నెంబర్కి కాల్ చేయొచ్చు ఎనీ టైం.
ఆహా, ఇప్పుడు యాత్ర అంటే యాత్ర మొత్తం బస్సులోనే అంటున్నారు కదా.
అవునండి.
కేదార్నాథ్ అనగానే చాలా మంది దగ్గర నేను పర్సనల్గా విన్నానండి, హెలికాప్టర్ అయితేనే సేఫ్, హెలికాప్టర్ అయితేనే చెయ్యగలుగుతామని. మరి ఆ క్వశ్చన్ బహుశా మీ దగ్గర కూడా రేస్ అవుతా ఉందేమో, దానికి మీరేం చెప్తారు?
నాకు ఆ క్వశ్చన్ అడిగితే ఏం చెప్పాలో అర్థం కాదండి బేసిక్గా.
<laughs>
సి ఎందుకంటే ప్రతి సెకండ్ పర్సన్, ప్రతి థర్డ్ పర్సన్ మాకు అడిగే క్వశ్చన్ ఒకటే, హెలికాప్టర్ టికెట్ ఇప్పిస్తే వస్తామని అంటారు, లేకపోతే ఆలోచిస్తారు. సి అందరికి నేను యాక్చువల్గా రిక్వెస్ట్ ఏం చేస్తున్నా అంటే, హెలికాప్టర్ అనేది చాలా లిమిటెడ్ ఆప్షన్. అక్కడ కొన్ని వేల మంది, లక్షల మంది వస్తారు. ఒక రోజులో ఒక హెలికాప్టర్ మ్యాక్సిమం మహా అంటే రెండు వందల నుంచి మూడు వందల మంది తీసుకెళ్ళగలుగుతుంది ఒక హెలికాప్టర్, అంతకన్నా ఎక్కువైతే తీసుకెళ్ళలేదు అది.
అంతేగా.
సో అంతకన్నా ఎక్కువ కెపాసిటీ ఉండదు. సో అందరికీ ఒక మన సౌత్ ఇండియన్స్ ఎస్పెషల్గా చెప్పాలంటే ఒక మిత్ వచ్చేసింది ఏంటంటే, హెలికాప్టర్ లేకపోతే మేము వెళ్ళలేము అనేది ఆప్షన్ వాళ్ళకి మైండ్లో కూర్చుండిపోయింది బాగా. Of course heavy medical like you know నడుము నొప్పులు, మోకాళ్ళ నొప్పులు చాలా హెవీగా ఉంటే ఇంకా వాళ్ళకి మనం ఏం చేయలేము అనుకోండి. బట్ ఇప్పుడు ఒకళ్ళు చార్ధామ్ వెళ్ళాలి అనుకున్న వాళ్ళకి మన దగ్గర ట్రెక్కింగ్ రెండు దగ్గర ఉంటుంది. ఒకటి యమునోత్రిలో ఉంటుంది, ఒకటి కేదార్నాథ్లో ఉంటుంది. సో కేదార్నాథ్లో మీకు హెలికాప్టర్ ఆప్షన్ ఉంది కాబట్టి మనం అడుగుతున్నాం.
అవును,
మరి యమునోత్రిలో హెలికాప్టర్ ఆప్షన్ లేదే, అది సిక్స్ కిలోమీటర్స్ అది కూడా ట్రెక్ ఉంది. సో మరి ఖచ్చితంగా దానికి గుర్రం పైన వెళ్ళాలి నడవలేని వాళ్ళు, లేదా డోలీ పైన వెళ్ళాలి, వేరే ఆప్షన్ లేదు.
ఖచ్చితంగా వెళ్ళిపోతాం దానికి. ఓకే,
సో అక్కడ వెళ్తారు, మళ్ళీ అక్కడ వెళ్తారు. కానీ కేదార్నాథ్ అనేసరికి ఒక మిత్ వచ్చేసి ఏమిటంటే, అరే ఇది ఇంకా వెళ్ళలేమేమో, మాకు ఇంకా హెలికాప్టర్ కావాలేమో అని ఒక మెంటల్ బ్లాకేజ్లో ఉండిపోయినారు వాళ్ళు.
ఫిక్స్ అయిపోయారు.
సో అందరికి రిక్వెస్ట్ ఏంటంటే, మీకు మరీ హెవీ హెల్త్ ప్రాబ్లమ్స్ ఏమి లేకపోతే కనుక we have other options. ఏంటి, గుర్రం కానీ డోలీ కానీ ఉంది, హ్యాపీగా వెళ్తారు, హ్యాపీగా రావచ్చు, ఏం ప్రాబ్లం లేదు. ఎందుకంటే నా ఇంటెన్షన్ ఏంటంటే, ఒక కండిషన్తో దేవుని దగ్గరికి వెళ్తే అది ఆ దర్శనం అనేది, అంటే నా పర్సనల్ ఫీలింగ్ అది, ఎవరు ఎవరిది వాళ్ళని నేను రెస్పెక్ట్ ఇస్తాను, బట్ ఒక కండిషన్తో దేవుని దగ్గరికి వెళ్తే కొంచెం అనేది ఎగ్జాక్ట్లీ అండి.
అదేలేండి, అదే అంటే అవకాశం ఉన్నప్పుడు దీన్ని వాడుకుంటే బాగుంటుందేమో అంటారు.
అంటే నా బాధ ఏంటంటే, నడవగలిగిన వాళ్ళు, గుర్రం పైన వెళ్ళ వాళ్ళు, డోలీ పైన వెళ్ళగలిగిన వాళ్ళు కూడా మెంటలీ ఫిక్స్ అయిపోతున్నారు హెలికాప్టర్ లేకపోతే వెళ్ళలేమనే ఒక దీనిలో వచ్చేసారు.
అదే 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 ఆప్షన్కి వచ్చేస్తున్నారు.
సో దానివల్ల ఏంటంటే చాలా మందికి దర్శనాలు డిలే అయిపోతున్నారు, సంవత్సరాలు సంవత్సరాలు ఆగుతున్నారు కానీ హెలికాప్టర్ టికెట్ అనేది రావట్లేదండి.
అవును, స్వామివారిని దర్శించుకోవాలంటే ఉన్న అవకాశాన్ని వాడుకుంటే బాగుంటుంది.
సో అంతే అండి.
రైట్, ఇది ఒకటి బాగుందండి. తర్వాత చార్ధామ్ అనేసరికి మీరు పదమూడు రోజులు అన్నాం అనుకున్నాం కదండి.
అవునండి, అవును
మరి అన్ని రోజులు ఒకవేళ చేయలేము అనుకుంటారు కొంతమంది.
అవును.
దోధామ్ యాత్ర కూడా ఉంటుందా మన దగ్గర?
ఇప్పుడు ఏంటంటే అండి, ఇప్పుడున్న బిజీ స్కెడ్యూల్కి బిజినెస్ వాళ్ళు కానీ లేదా జాబ్ చేసే వాళ్ళు కానీ పదమూడు రోజులు అనేది చాలా పాసిబుల్ కాదు. ఈవెన్ పెద్దవాళ్ళు కూడా ఎక్కువ రోజులు బయటికి వెళ్తే వాళ్ళు ఎక్కువ రోజులు బయట ఉండలేరు బేసిక్గా. సో ఇంకా వాళ్ళు మాకు అన్ని రోజులు ఉండలేమనుకుంటే వాళ్ళకి మెయిన్గా మనం ఈ కేదార్నాథ్, బద్రీనాథ్ ఈ రెండు కవర్ చేస్తాం. దాన్ని దోధామ్ యాత్ర అంటాం బేసిక్గా. దాంతోపాటు హరిద్వార్, రిషికేశ్ కూడా కవర్ చేస్తూ మనం ఎయిట్ డేస్ టూర్ని మనం స్పెసిఫిక్ ఎనిమిది రోజులకి మళ్ళీ అది కూడా సేమ్ ఢిల్లీ నుంచి ఢిల్లీకి మనం డిజైన్ చేసాము.
ఎయిట్ డేస్.
ఆ ఎయిట్ డేస్ టూర్లో వాళ్ళు హాయిగా ఈ రెండు మెయిన్ ఇప్పుడు జ్యోతిర్లింగం ఏదైతే ఉందో కేదార్నాథ్ది ప్లస్ బద్రీ విశాల్ ఈ రెండు కూడా కవర్ చేసుకుని హ్యాపీగా ఎయిట్ డేస్లో కంప్లీట్ చేసుకోవచ్చు అండి.
ఈ దోధామ్ యాత్రకి ప్రైస్ ఎంత ఉందండి?
ఇది మా దగ్గర ట్వంటీ సిక్స్ థౌసండ్ నుంచి స్టార్ట్ ఉందండి డబుల్ షేరింగ్లో.
ఓకే ఓకే అదే అదే.
సో ట్రిపుల్ షేరింగ్ అయితే మళ్ళీ రేట్ తగ్గుతుంది. అట్లా డిఫరెంట్ డిఫరెంట్ ప్యాకేజెస్ మా దగ్గర ఉన్నాయి. ఇంకోటి ఏంటంటే ఎవరైనా పర్సనల్గా అంటే గ్రూప్తో కాకుండా సపరేట్గా వెళ్తా అన్నా కానీ వాళ్ళకు కూడా మేము సౌత్ ఇండియన్తో సౌత్ ఇండియన్ ఫుడ్తో మేము వాళ్ళకి ప్యాకేజ్ ఇస్తున్నాం దోధామ్ యాత్రని.
ఎట్లా వెళ్తారు? ట్రాన్స్పోర్ట్ ఎట్లా ఉంటుంది? బస్సేనా?
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు చార్ధామ్ యాత్ర కానివ్వండి, దోధామ్ యాత్ర కానివ్వండి, కొంతమందికి గ్రూప్తో పాటు వెళ్ళడం ఇష్టం ఉండదండి.
అవును, మా ఫ్యామిలీ వరకే మేము అనుకుంటారు అనుకోండి.
మేము మా మా మాకంత మా మా ఫ్యామిలీ వరకు మా వెహికల్ సపరేట్ ఉండాలి, లేదా మా ఫ్రెండ్స్ వరకు మాకు సపరేట్ వెహికల్ ఉండాలి, మేము ఎంజాయ్ చేస్తూ వెళ్దాం అనుకుంటారు. యాక్చువల్గా వాళ్ళ వాళ్ళకు కూడా మేము సౌత్ ఇండియన్ ఫుడ్ని మేము అరేంజ్ చేయగలుగుతాం.
ఓకే, అక్కడ హోటల్ ఫెసిలిటీస్ కానీ అన్నీ చూడగలుగుతారు.
అన్ని everywhere we can take care.
వాళ్ళకి సపరేట్ వెహికల్ కూడా చూడగలుగుతారా?
సెపరేట్ వెహికల్ ఇచ్చి కూడా చేస్తాం మేము.
సూపర్ సూపర్, చాలా బాగుందండి.
యా,
అల్టిమేట్గా యాత్ర చేయటం ఇంపార్టెంట్, అంతేనా?
అంతే అండి.
<laughs> సూపర్ అండి, నమస్తే.
నమస్తే అండి.